Hi friends, welcome back to my channel Akira Nandan Vlogs. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా అక్కమ్మ మా అబ్బాయి బర్త్డే ఫ్రెండ్స్, 22 మే. ఈరోజు వాడి బర్త్డే. మేమైతే ఎలా సెలబ్రేషన్ చేస్తామో మీకైతే చూపించాలనుకుంటున్నా. ఈరోజు హనుమాన్ జయంతి కూడా. ఇంకా నేనైతే ఇప్పుడు లేసాను, 6 అవుతుంది. ఇంకా లేచి ఇంకా ఇంట్లో పనులు చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాలి. మా అక్కమ్మ ఇంకా అయితే పడుకున్నాడు, వాడైతే లెగలేదు. ఇంకా వాడికైతే బర్త్డే విషెస్ అయితే చేయాలి. వాడు నిన్నటి నుంచి నా బర్త్డే నా బర్త్డే అని అంటున్నాడు. ఇంకా మీరైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంకా మార్నింగ్ అయితే లేచిన కానీ ఇంకా పనులు అయితే చేసేసుకుంటా. పనులు చేసినాక ఇంకా నేనైతే మా అక్కమ్మని అయితే లేపడానికి వెళ్తా. మార్నింగ్ ఇంకా అంట్లు ఉంటే గిన్నెలు ఉంటే నేనైతే తోమేసుకుంటున్నా ఫ్రెండ్స్. అలాగా ఇంకా గిన్నెలు తోమి వాటర్ బాటిల్స్ అన్నీ తోముకొని ఇల్లు ఊడ్చి తడిగుడ్లు పెట్టి అన్నీ అయితే చేసుకొని ఇంకా మా అక్కమ్మని అయితే నేను ఫ్రెష్ అయినాక వాడిని అయితే లేపుతాను. ఇంకా షింక్ దగ్గర అయితే అట్లా నుంచొని అయితే తోమేస్తాను. ఎక్కువ పెద్దగా ఏమైతే ఉండవు కదా. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మీలాంటి ఎంతోమంది నా ఛానల్ అయితే చూస్తారు. మీలో ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అయితే ఇల్లు ఊడ్చేయడానికి వెళ్ళాను. ఇల్లు అయితే హాలు బెడ్రూమ్ అయితే ఊడ్చేసాను. ఇంకా వాళ్ళిద్దరూ బెడ్రూమ్లో పడుకున్నారు. ఇంకా నేను బెడ్రూమ్ ఊడ్చిన తర్వాత హాల్ అయితే అట్లా ఊడ్చేసుకుంటాను. మా అక్కం పడుకున్నంతసేపు ఇల్లు అయితే నీట్గానే ఉండిద్ది ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు లేచిన కాడ నుంచి ఇంకా బొమ్మలు తీయడం అవి తీయడం అన్నీ చేస్తూనే ఉంటాడు. ఇంకా ఆ రోజు కూడా ఆఫ్ అయితే పెట్టేశాను. ఇంకా ఆ రోజు హనుమాన్ జయంతి అండ్ మా అక్కమ్మ బర్త్డే రెండు మంచిగా పడ్డాయి. ఇంకా అందుకోసం అయితే ఇల్లు ఊడ్చి ఇంకా తడిగుడ్లు పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ త్వరగానే లేచాను. ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయాను నేను, పని అంతా అయిపోయిందని ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయినాక ఇంకా పాయసం అయితే చేస్తున్నాను. మా అక్కమ్మకి పాయసం అంటే చాలా ఇష్టము. ఇంకా అందుకోసం సగ్గుబియ్యం నానబెట్టాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేది పెట్టాను. ఇంకా సగ్గుబియ్యం అయితే పాలల్లో ఇంకా వేసేసాను. సేమియా అవన్నీ వేపేసి ఆ రోజు సగ్గుబియ్యం కూడా చాలా టేస్టీగా అయితే వచ్చింది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పని అయిపోయింది కదా. ఇంకా మా అక్కమ్మని లేపాలి. 7:30 అయిపోయింది. మా హస్బెండ్ డ్యూటీకి కూడా వెళ్ళాలంట. ఇంకా మా అక్కమ్మని లేపుతాను. వాడైతే పడుకొని ఉన్నాడు. సరే వాడు చూడండి, హ్యాపీ బర్త్డే చెప్తే.
ఓకే, అస్సలు లెగడు friends. Okay, happy birthday Chinnu, happy birthday to you. Happy birthday నానా. ఇచ్చుడు అక్కి నానా. ఇంకా అయితే లేపాలి ఫ్రెండ్స్. ఫైనల్లీ అక్కమ్మ నేను రెడీ అయిపోయాం. ఇంకా వాళ్ళ డాడీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అక్కి నీ డ్రెస్ చూపించు నుంచు నుంచు. హ్యాపీ బర్త్డే టు you. అమ్మ ఇచ్చే మమ్మీకి thank you చెప్పు. Thank you అందరికీ అను. మా అక్కమ్మ వాచి వాచి చూపించు అక్కమ్మ. ఇప్పుడు మార్నింగ్ అయితే ఈ డ్రెస్ ఫ్రెండ్స్, ఈవినింగ్ ఇంకా తర్వాత అంగన్వాడీకి వెళ్ళినప్పుడు కూడా వేరే డ్రెస్ వేస్తాను. మా అక్కమ్మ అయితే ఇట్లా రెడీ అయిపోయాం, మా ఇద్దరం అయితే ఇట్లా రెడీ అయిపోయాం. ఇంకా వాళ్ళ డాడీ ఇంకా రెడీ అవ్వలేదు ఫ్రెండ్స్. ఎలా ఉన్నాం కామెంట్ చేయండి. పాయసం అయితే వేసాను. ఒకటేమో దేవుడికి పెట్టాలి, ఒకటేమో మావయ్య గారికి పెట్టాలని ఇంక ఇట్లా అయితే వేసి ఉంచాను. ఇంకా మా హస్బెండ్ వస్తే ఇంకా మా అక్కమ్మ మా హస్బెండ్ ఇద్దరు పెట్టేస్తారు.
ఇంకా అక్కి ఇంకా వాళ్ళ డాడీ ఫ్రెష్ అయిపోయారు. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే దేవుడికి అయితే పెట్టించేసాను. దేవుడికి పెట్టించేసిన తర్వాత ఇంకా మా మామయ్య గారి దగ్గర కూడా పెట్టించి దండం పెట్టుకోమంటే వాడైతే ఎత్తుకోమంటున్నాడు. ఇంకా వాళ్ళ డాడీని ఉంటే ఎత్తుకోమని అంటాడు ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజైతే వాడి ఆనందం ఎంత ఎంత లేదు, ఎందుకంటే మీరే చూస్తూ ఉండండి. ఆడి కేకులు పిచ్చి కదా, చాక్లెట్స్ పిచ్చి కదా, అస్సలు మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఇంకా అట్లయితే పెట్టేస్తున్నారు. ఇంకా అక్కి కూడా ఎక్కిపోయాడు చూడండి. దండం అయితే బాగా పెడతాడు ఫ్రెండ్స్, ఎలా అంటే అలా పెడతాడు. ఇంకా మా ముగ్గురం కూడా దండం పెట్టుకొని ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఫ్రెష్ అయిపోయాం కదా, ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము.
ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా మార్నింగ్ అయితే వర్షం పడింది, ఇంకా తర్వాత అయితే లేదు. ఇంకా మేమైతే 8 అలా అయిపోయింది వచ్చేసరికి. ఇంకా టెంపుల్కి అయితే వచ్చాము, ప్రదక్షిణాలు అయితే చేసాము, దండం కూడా పెట్టేసుకున్నాం. ఇంకా ఆ రోజు హనుమాన్ జయంతి కదా, గుడి అంతా హడావిడిగా ఉంది, భోజనాలు అన్నీ తయారు చేస్తున్నారు. ఇంకా బొట్టు అయితే పెడితే ఇలా తుడిచేసుకున్నాడు, మొత్తం అయితే తుడిచేసుకున్నాడు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ కింద అయితే కూర్చోడంట, వాళ్ళ డాడీ ఒళ్ళోనే కూర్చుంటాడంట. ఇంకా టెంపుల్ అంతా చూడండి, చక్కగా డెకరేషన్ అంతా బాగా చేశారు. ఎప్పుడు మేము వచ్చినా ఈ టెంపుల్కి వస్తాము, ఆంజనేయ స్వామి టెంపుల్కి. ఇంకా టెంపుల్ నుండి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా వాళ్ళ డాడీని ఎత్తుకోమంటాడు ఫ్రెండ్స్. ఇంకా నేను మా అక్కమ్మ నడిస్తే ఉంటే కనుక నన్ను అయితే ఎత్తుకోమండు, ఇంకా వాళ్ళ డాడీని ఎత్తుకోమంటాడు. ఇంకా ఇంటికి వచ్చి టిఫిన్ అయితే తెచ్చుకున్నాం. టిఫిన్ తినేసిన తర్వాత నేను మార్నింగ్ చేసిన సేమియా పాయసం ఉంది కదా, అదైతే నేను తినేస్తున్నాను. నాకు మా అక్కమ్మకైతే చాలా ఇష్టము. ఇంకా అంగన్వాడీ పాలతో ఇంకా టేస్టీగా అయితే వస్తుంది. ఇంకా వాడి బర్త్డే కూడా సెలవుల్లోనే పడింది, నా బర్త్డే కూడా సెలవులని. ఇంకా అంగన్వాడీకి అయితే తీసుకొచ్చాను. అంగన్వాడీలో అయితే పిల్లలందరికీ చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ పంచిపెట్టేశాము. ఫస్ట్ అప్పుడు అంగన్వాడీలో ఉండరు కాబట్టి అంత చక్కగా ఉన్నాడు. ఇంకా ఇప్పుడైతే అంగన్వాడీ అంటే చాలు ఏడుపు గోలెట్టేస్తున్నాడు ఉండాలని. నేను అక్కడ చూసి చాలా చక్కగా ఉంటాడులే, ఏడవడులే అనుకున్నాను. ఇంకా రోజు పంపించే కొద్దీ ఏడుస్తూనే ఉంటున్నాడు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Akira Nandan. Happy birthday to you.
ఇంకా ఆ యొక్క అనేది కుర్చీ చాక్లెట్స్ అన్నీ పెట్టారు. అందరినీ పిల్లలందరినీ లైన్లో పెట్టారు. ఎంత చక్కగా పిల్లలందరూ ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా అక్కమ్మ కూడా చాలా చక్కగా అయితే ఉన్నాడు. అందరికీ భలే చాక్లెట్స్ అన్నీ భలేగా పంచాడు ఫ్రెండ్స్. ఇంకా నేను అది చూసి మురిసిపోయేదాన్ని, చక్కగా ఉంటాడులే ఇంకా ఏం బెంగ లేదులే అనుకున్నాను.
ఇంకా అందరికీ ఒక చాక్లెట్, 2 చాక్లెట్స్, బిస్కెట్స్ అందరికీ నేనైతే ఇప్పించేస్తున్నా. మా అక్కమ్మ చేత ఇచ్చేస్తున్నాడు. అలా అయితే అందరికీ పంచిపెట్టడంలో అయితే ముందే ఉంటాడు, చక్కగా అయితే ఉంటాడు. ఇంకా లాస్ట్లో అయితే ఒక చాక్లెట్ ఉందనగా అయిపోతున్నాయేమో అని ఇంకా నాకు అన్నాడు. ఇంకా నీకు ఉన్నాయి అక్కమ్మ అంటే ఇంకా సైలెంట్గా ఉన్నాడు. అందరికీ అయితే పంచాడు. మా అక్కమ్మ బర్త్డే అయితే చాలా బాగా అయితే జరిగింది ఫ్రెండ్స్. మా అక్కమ్మని మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి. వీడియోస్ అయితే లేట్ అయిపోతున్నాయి, మీరైతే ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇంకా నేను పిల్లలకైతే అట్లా ఇప్పించేసాను చాక్లెట్స్ అన్నీ. వాళ్ళు కూడా లైన్లో కూర్చున్నారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే కాసేపు అట్లా ఆడాడు ఫ్రెండ్స్. ఇంకా అట్లా కాసేపు ఆడిపించిన తర్వాత కేక్ కటింగ్ అయితే కట్ చేయించాము. ఇంకా అపార్ట్మెంట్లో పిల్లలు ఎవరైనా ఉన్నారో ఆ పిల్లలందరినీ పిలిచి ఇంకా కేక్ అయితే కట్ చేయించాము. ఇంకా ఆ రోజంతా మా అక్కమ్మ కేకు కేకు అనుకునే ఉన్నాడు. ఇంకా ఇట్లా రెడీ చేపించేసి ఇంకా ఆడి ముందు చాక్లెట్స్ అన్నీ పెట్టేసి కూర్చోబెట్టేశాను ఫ్రెండ్స్.
అక్కి చూడు నోట్లో.
ఇంకా మేమైతే అట్లా కేక్ కట్ చేసిన తర్వాత ఇంకా ఆంటీ వాళ్ళు అందరూ అయితే వచ్చారు, పిల్లలు కూడా వచ్చారు. ఇంకా అక్కమ్మకైతే చాలా ఇష్టం ఆ కేక్ అయితే, ఐస్ క్రీమ్ కేక్ అయితే తీసుకొచ్చారు వాళ్ళ డాడీ. ఆ కేక్ కూడా చాలా టేస్టీగా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇంకా నేను వాడి చేతిలో నుండి లాగేసుకున్నానేమో అని వాడేమో ఇచ్చి అంటున్నాడు. ఇంకా నేనైతే కూరగింట్లో ప్లేట్లో పెట్టడానికి అయితే తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. మేమైతే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత డిన్నర్కి అయితే బయటకు వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళినప్పుడు అసలు ఫుల్ ట్రాఫిక్ ఫ్రెండ్స్. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే మేము ట్రాఫిక్లోనే ఉండిపోయాము. చాలా రష్గా అయితే ఉంది. ఫస్ట్ టైం ఇంకా అరగంట సేపు అట్లా ట్రాఫిక్లో అయితే ఉండిపోయాము. మా అక్కమ్మ చూడండి, ఇంకా వాడు కొత్త డ్రెస్ కదా, వాడికి చాలా నచ్చినట్టుంది. ఇంకా క్యాప్ అన్నీ వేసుకొని వాడైతే ఇంకా ఫోన్ చూసుకుంటున్నాడు, అస్సలు తగ్గేదేలే అంటున్నాడు ఫ్రెండ్స్. ఇంకా మేమైతే మాకు ఇక్కడైతే బాగా ఇష్టం. ఇంకా ట్రైన్ రెస్టారెంట్కి అయితే మేము వచ్చేసాము. ఇంకా ట్రైన్ రెస్టారెంట్కి వచ్చేసాం. మా అక్కమ్మ అయితే ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా ఫుడ్ని కూడా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ట్రైన్ అయితే వస్తుంది. ఆ సిగ్నల్ వేస్తే ట్రైన్ వచ్చినట్టు కదా, ఇంకా ట్రైన్ వస్తుంది. మా అక్కమ్మ చూడండి. ఇంకా మేము నాన్స్ అయితే ఆర్డర్ పెట్టాం. మా అక్కమ్మ నాన్స్ అయితే తింటాడు, వాడికి నాన్స్ అయితే ఇష్టమని.
Finally మా అక్కమ్మ బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ మా అక్కమ్మని బ్లెస్ చేయండి. ఇంకా మేమైతే ఇప్పుడే వచ్చేసాం రెస్టారెంట్ నుండి. ఫుడ్ మొత్తం తినేసి ఇంకా వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా మా అక్కమ్మకి ఇంకా పాలు అయితే ఇచ్చాను, వాడు తాగుతున్నాడు. ఇంకా మేమైతే ఇప్పుడు పడుకుంటాము. Okay, bye friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అనక్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.